నల్గొండ జిల్లా చిట్యాల పట్టణ మున్సిపాలిటీ ఎన్నికల ప్రచారంలో భాగంగా రాష్ట్ర మంత్రి సీతక్క శనివారం హాజరయ్యారు. నకిరేకల్ నియోజకవర్గ ఎమ్మెల్యే ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ ప్రచార కార్యక్రమంలో ఆమె పాల్గొని కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపు కోసం ఓటర్లను అభ్యర్థించారు. గత ప్రభుత్వం మహిళా సంఘాలకు రావాల్సిన 3,500 కోట్ల నిధులను ఎగ్గొట్టిందని మంత్రి విమర్శించారు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మహిళలకు పెద్దపీట వేసిందని, రాష్ట్రంలో పెట్రోల్ బంకుల నిర్వహణ ద్వారా మహిళలే ఇతరులకు జీతాలిచ్చే స్థాయికి ఎదిగారని కొనియాడారు. నకిరేకల్ నియోజకవర్గ ప్రజలకు త్వరలోనే రెండో విడత ఇందిరమ్మ ఇళ్లను మంజూరు చేస్తామని హామీ ఇచ్చారు. పట్టణాల అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి భారీగా నిధులు కేటాయించారని, వెనుకబడిన నకిరేకల్ ప్రాంతానికి భవిష్యత్తులో మరిన్ని నిధులు తీసుకొస్తామని తెలిపారు.
అభివృద్ధి కోసం అహర్నిశలు మరి పరితపించే మన శాసనసభ్యులు అన్న వీరేశం గారు 12 మందిని చూసి.
గౌరవ పంచాయతీరాజ్ శాఖ మంత్రివర్యులు సీతక్క గారికి చిట్యాల ప్రజల తరపున చప్పట్లతో స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ ఉన్నాం. వారితో పాటు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పున్నా కైలాస్ నేత గారికి స్వాగతం సుస్వాగతం. మాజీ మున్సిపల్ చైర్పర్సన్ కోమటిరెడ్డి చిన్న వెంకరెడ్డి అన్న గారికి స్వాగతం సుస్వాగతం. అట్లాగే సీనియర్ కాంగ్రెస్ నాయకులు పోకల దేవదాస్ గారికి స్వాగతం సుస్వాగతం. వారితో పాటుగా టౌన్ పార్టీ అధ్యక్షులు చిన్నమల్లయ్య యాదవ్ గారికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ సిపిఎం.
మున్సిపాలిటీ అభివృద్ధికి కానీ ఈ వెనుకబడ్డ నియోజకవర్గ అభివృద్ధికి కానీ తప్పకుండా కట్టుబడి ఉండి పని చేస్తాం. దయచేసి ఒక్క ఓటు కూడా మీరు అటేస్తే అది వృధానే. ఇవాళ MLA Congress party, MP Congress party, ముఖ్యమంత్రి కాంగ్రెస్ పార్టీ, మరి మున్సిపాలిటీలో కూడా కాంగ్రెస్, సిపిఎం, సిపిఐ అభ్యర్థులను గెలిపించుకోవడం మూలంగా అభివృద్ధి అనేది జరుగుతుంది. మీరు మమ్మల్ని అడగొచ్చు, వాళ్ళు 10 ఏళ్లలో ఇచ్చిన ఇల్లులు ఎంత, ఇప్పుడు మేము ఇచ్చే ఇల్లులు ఏందో ఒక్కసారి చూడండి. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని మరి అందరూ కూడా చాలా విషయాలు చెప్పిండ్రు. దయచేసి ప్రతి ఒక్కరూ మరి 11వ తారీఖు నాడు జరిగేటువంటి ఎన్నికలలో చేతి గుర్తు మీద ఓటేయండి. అదేవిధంగా 1వ వార్డులో సిపిఎం అభ్యర్థి జిట్ట నగేష్ గారి సుత్త కొడవలి గుర్తు మీద ఓటేసి గెలిపియండి. మరి ఇంతకుముందు మీరు ఓటేసినప్పుడు ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ వేసినప్పుడు బటన్ ఉండే, బటన్. ఇప్పుడు బటన్ కాదు, బ్యాలెట్ పేపర్. ఈ పేపర్ మీద ఉందో లేదో చేయి గుర్తు ఉంటుంది. ఆ గుర్తు మీద ముద్ర వేసి ఆ పేపర్ని ఇలా పొడుగు మలవాలి. పొడుగు మలిచి తర్వాత అడ్డం మలవాలి. ఎట్లా పడితే అట్లా మలిస్తే ఆ పేపరు మరి ఖరాబ్ అయిపోయి మురిగిపోతుంది మీ ఓటు. దయచేసి చెయ్యి ఎక్కడుందో దాని మీదనే మీకు ఒక ముద్ర ఇస్తారు, స్వస్తి గుర్తు. కరెక్ట్ గా చేతి గుర్తు మీద వేసి దాన్ని ఇలా మలిచి, పొడుగ్గా మలిచి తర్వాత అడ్డం మలిచి అప్పుడు బాక్స్ లో వేయాలి. ఎందుకంటే మీరు నిన్న మొన్నటి దాకా మరి కుయ్యి కుయ్యి వస్తుందని చెప్పేది మేమందరం. ఇప్పుడు ఇది దయచేసి అభ్యర్థులు అందరూ అర్థం చేయించాలి. మొన్న సర్పంచ్ ఎన్నికలలో చాలా మంది మా వాళ్ళు ఈ మురిగిపోయిన ఓట్లతోటే 5-6 సీట్లు పోయినాయి. ఎందుకంటే అడిగి పోయిన తర్వాత కొత్త ఓటర్లకు తెలియదు. ఇప్పుడు కొత్త ఓటర్లు కూడా ఉంటారు కదా, వాళ్ళకు బ్యాలెట్ పేపర్ తెలియదు. తర్వాత మరి పాత వాళ్ళు కూడా దాదాపు 5-6 ఏళ్ళు అవుతుంది బ్యాలెట్ పేపర్ వాడి, కాబట్టి అది కూడా మర్చిపోయి ఉంటారు. ఇది కూడా గుర్తు పెట్టుకొని ఖచ్చితంగా మీ అందరి అభివృద్ధికి, సంక్షేమానికి, మరి అనేక అప్పులున్న రాష్ట్రంలో ప్రజా సంక్షేమానికి కట్టుబడినటువంటి నాయకుడిగా రేవంత్ రెడ్డి గారు కృషి చేస్తా ఉన్నారు. మా సోదరుడు వీరేశం గారికి మరి నేను కూడా సోదరిగా ఖచ్చితంగా ఈ నియోజకవర్గానికి నా శాఖ నుంచి కూడా అత్యధికంగా నిధులు ఇచ్చి రోడ్లు కానీ, గ్రామ పంచాయతీలు కానీ, మహిళా భవనాలు కానీ, అంగన్వాడీ సెంటర్స్ కానీ, మంచినీటి పథకం కానీ ఈ శాఖలన్నీ నేను చూస్తున్నా కాబట్టి తప్పకుండా సహకరించి అభివృద్ధి పదంలో తీసుకెళ్దామని తెలియజేస్తూ ఇక్కడికి వచ్చిన మా అక్కలకు, అన్నలకు, తమ్ముళ్లకు, పెద్దలకు, యువకులకు, వేదిక మీద ఉన్న నాయకులకు అందరికీ శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. చేతి గుర్తు.